డే 9 మహావారాహి సాధన, సాయంకాల సువాసిన్యర్చన, సాయంకాల ఆరాధన. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హృదయపూర్వకంగా మనలో ఉన్న గణపతిని ధ్యానిద్దాం. చెప్పండి నాతో పాటు. హలం కపాలం ముసలం వరపాణించ బిభ్రతీం కలయే కోలవదనాం నీలవారిధర ప్రభాం. కుంకుమ సమర్పించండి అమ్మవారి స్తుతి. తర్వాత ఒక్కొక్క నామానికి చెప్తూ ఉంటాను, ఆ నామానికల్లా కుంకుమ సమర్పించండి. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ శివాయై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ హరిజ్ఞై నమః. జై వారాహి. మహావారాహి దేవ్యై నమః. ధూపమాగ్రాపయామి, నైవేద్యం సమర్పయామి. అమ్మవారికి ఇచ్చే వాయినం, అమ్మవారిగా వచ్చిన సువాసనకి, అమ్మవారికి ఇష్టమైన పానకము, మామిడి పళ్ళు, బంగారు వర్ణంలో బంగారు వారాహిగా రమ్మని. జై వారాహి, జై వారాహి. దేవి అయి నమః వస్తుందన్న. జై వారాహి. నువ్వు కూడా నేను బాయ్.
జై వారాహి.
వినాయకి వారాహి వారాహి.
రండి మీరు. ఆ ధూపం కూడా రెడీ అయిందా? అది కూడా చూపించారు.
హలం, ముసలం, శంకు చక్రాలు, దండనాదాగా కత్తి డాలు ధరించిన మహావారాహి యొక్క ఆ నిండు దివ్య విగ్రహానికి భూమాత యొక్క శక్తిగా భూమి మీద మనందరి జీవితాల్ని సమృద్ధితో, శాంతితో, ఆషాఢంలో ముందుగా వచ్చే వరలక్ష్మీదేవిగా ఈ నవమి రోజు ఆ మహాహారతి అమ్మవారికి సమర్పిస్తున్నాం. జై వారాహి. మీరు ఇచ్చేయండి కొంచెం.
ఆ మహావారాహి స్వరూపంగా LKG మెంబర్స్గా ఇవాళ కట్ట రంగ గారు, మేడం గారి పేరు లక్ష్మి గారు, ఇవాళ ఆ వరలక్ష్మే వారాహి లక్ష్మియే లక్ష్మి గారుగా ఇవాళ ఆరాధన అందుకుంటున్నారు. నన్ను ఈ ఆధ్యాత్మిక పదంలో ఆ స్వేచ్ఛనిచ్చి ఆ జ్ఞానాన్ని ఇచ్చి నడిపించిన ప్రత్యక్ష దైవాలుగా ఆ దైవిక పదంలో నడిపిస్తున్న తల్లిదండ్రులకి ఈ వారాహి నవరాత్రి అనుగ్రహం అందిస్తూ మాత జై వారాహి మహావారాహేశ్వర.